హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న నుంచి అయితే వారాహి నవరాత్రులు అయితే అందరూ పూజ చేసుకుంటున్నారండి. మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా చేసుకుంటున్నామండి. ఎవరు ఓపికతో వాళ్ళు చక్కగా అలంకరించుకుంటున్నారు. అమ్మవారి దీ అఖండ దీపాలు దీపం పెట్టుకొని చేసుకునే వాళ్ళు కొంతమంది, అమ్మవారి అలంకరించుకొని కొంతమంది, ఎవరి వీలుని బట్టి వాళ్ళైతే పూజ చేసుకుంటున్నారండి. మేము కూడా చేసుకుంటున్నామండి. నేను కూడా వీడియోస్ పెట్టాను, చూడండి. మనం మనకున్న చిన్న ప్లేస్లోనే మన విధి దాన్ని బట్టి నేను చేసుకున్నానండి. అందరూ కూడా ఫొటోస్ పెట్టడం ఇవన్నీ కూడా నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. మే మేము ఈ సం నేను ఇదైతే రెండో సంవత్సరం అండి. నేను కిందటి సంవత్సరం కూడా చేశాను. కాకపోతే మొదటి నుంచి కాదు, మధ్య నుంచి చేశాను. కానీ ఈసారి అయితే మొదటి నుంచి మొదలు పెట్టానండి. మీరు కూడా చేసుకోండి, అమ్మ దయ వల్ల అన్నీ అంతా బాగుంటుందండి. ఈరోజైతే నేను వెజ్ వెజ్ రైస్ చేసి ఆలు కర్రీ చేశానండి. ట్రై చేయండి మీరు కూడాని. అమ్మదయతో మనం ఈ కర్మ రోజులన్నీ కూడా అమ్మని పూజించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. ఇందులో అమ్మవారి యొక్క పే విశేష నామాలు ఇవన్నీ కూడా పెట్టానండి.
వావ్! స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి.
Thank you so మచ్ అండి. శ్రీమాత్రే నమః.